ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రియులారా, మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి నుంచి రెండు వచనాలు మనం చూద్దాం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. దేవుడు చీకటిని పగలును వేరుపరచెను. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినట్లయితే చీకటి అగాధ జలము పైన కమ్మి ఉన్నట్లుగా మరి దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు చీకటి అగాధ జలం పైన కమ్మి ఉన్నదని మనం గమనించినట్లయితే, దేవుని యొక్క సృష్టి అంతకు ముందు దేవుడు చేసినప్పుడు ఆ సృష్టి ఎంతో అందంగాను రమ్యంగాను ఉన్నది. ఈ భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండనప్పుడు దానికి ముందున్న సృష్టి చాలా అందంగా, చాలా రమ్యంగా, మంచిగా ఉండేది. మనము యెషయా మరి యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే, ఉదయ నక్షత్రాలు ఏకముగా కూడి కూడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసిరి. ఆ ఈ యొక్క సృష్టి పతనం కాకముందు ఆ మొదట చేసిన ఆ సృష్టి చాలా అందంగా ఉందంట. ఆ సృష్టి చేసినప్పుడు ఉదయ నక్షత్రములు కూడి దేవదూతలు ఆనందించి జయధ్వనులు చేసినట్లుగా ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా భూమి నిరాకారంగాను శూన్యంగాను మరి చీకటి అగాధ జలం పైన కమ్ముకొని ఉన్నదంటే, లూసిఫర్ అనేవాడు మరి దేవునితో నేను సమానునిగా చేసుకుందును, ఆ సభాపర్వతం మీద సమానునిగా కూర్చుందునని వాడు ఎప్పుడైతే మరి ఆలోచన చేసినాడో, దేవుడు వాణ్ణి ఆకాశం నుంచి భూమిపైకి పడద్రోయడం వలన ఆ సృష్టి పతనమైపోయింది. అందుకనే ఆ సృష్టి అంతటిపైన చీకటి అలుముకొన్నది. మనం చూసినట్లయితే యెషయా గ్రంథం నలభై అధ్యాయము పద్దెనిమిదో వచనం మనం చూస్తే, ఆయన భూమిని కలగజేసి దాన్ని స్థిరపరచెను, నిరాకారంగా ఉండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు.
ఆ మొదటి సృష్టి మరి దేవుడు సృష్టించినప్పుడు ఆయన నిరాకారంగా ఉండునట్లు దాన్ని సృజింపబడలేదు, సృజించలేదు. మరి ఎందుకు ఇట్లా అయిందంటే, మరి సాతాను పడద్రోయడం పడద్రోయబడడం వలన వాని దూతలు, కోట్ల కొలది దేవదూతలు, వాడు దాన్ని వానికి సహకరించిన ప్రతి ఒక్కరు మరి పడద్రోయడం వలన సృష్టి వినాశనం చెందింది. కాబట్టి ప్రియులారా, మరి చీకటి అగాధ జలం పైన కమ్మి ఉన్నప్పుడు దేవుడు మరి వెలుగు కలుగును గాక అంటే రీక్రియేషన్ చేస్తా ఉన్నాడు. వెలుగు కలుగును గాక అన్నప్పుడు వెలుగు కలిగింది. ఆ వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచినాడు. అయితే చీకటి లోకంలో సంచరిస్తూ మనుషులకు గుడ్డితనం కలగజేస్తా ఉన్నది చీకటి. ఈ చీకటి అనేక ప్రాంతాలలో, అనేక పట్టణాలలో, అనేక దేశాలలో ఈ చీకటి ఆ పట్టణాల ఆ పట్టణాల పైన ప్రక ఆ పట్టణాల పైన ఉండి ఆ పట్టణాలు వెలిగింపబడకుండా ఆ పట్టణ ప్రాంతాలు చీకటిలో మగ్గుతూ చీకటి వ్యాపారానికి సంబంధించినట్లుగా మనుషులు చీకటిలో ఉండునట్లుగా ఈ చీకటి ఆ పట్టణ ప్రాంతాలలో అమ్ము అమ్ములుకుంటా ఉన్నది. ప్రియులారా, మరి దేశాలలో విదేశాలలో చాలా రకమైన పాపాలు జరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే దేశాలపై ఉన్న ఆ చీకటి ఆ ప్రాంతాలను అలాంటి పాపాలకు ప్రలోభతం ప్రలోభతం చేస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ చీకటి అలుముకున్న ప్రాంతాలలో ప్రజలు విచ్చలవిడిగా పాపం చేస్తూ దేవునికి మరి అవిధేయులుగా తిరుగుతూ ఉన్నారు. దోపిడీలు, దొంగతనాలు, వ్యభిచారాలు, హత్యలు ఇవన్నీ ఈ చీకటి ప్రాంతాలలో జరుగుతా ఉన్నాయి. మనుషుల హృదయాలలో, మనుషుల జీవితాలలో ఆ చీకటి అనేది మరి ప్రవేశించి వారి యొక్క హృదయాలను అది మారుస్తా ఉన్నది. ప్రియులారా, అందుకే పట్టణ ప్రాంతాలలో, దేశ విదేశాలలో వెలుగు వారి పట్టణాలలో లేకపోవడం వలన, చీకటి ఉండడం వలన ఆ చీకటి ద్వారా వారి జీవితాలు పతనమవుతా ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, మనం ఆలోచించినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చూసినట్లయితే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచుండెనని వాక్యం సెలవిస్తా ఉన్నది. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరిని వెలిగిస్తా ఉన్నది, కానీ చీకటి దాన్ని గ్రహించబ గ్రహించలేదు. ఎందుకంటే చీకటికి అలవాటు పడిన ప్రజలు ఆ చీకటికి చీకటికి సంబంధించిన ఆ యొక్క పనులు చేయడానికే ఇష్టపడతా ఉన్నారు. చీకటిని వారి యొక్క వారి యొక్క జీవితాలలో అదొక భాగం అయిపోయింది. వెలుగును వారు మరి తీసుకోవటంలో, వెలుగును వారి జీవితాలలోకి రానియటం లేదు ప్రియులారా. వారి జీవితాలలో ఉన్న ఆ చీకటిని పోవడానికి వారు ఇష్టపడటం లేదు. కాబట్టి చీకటి ఎక్కడైతే ఏ ప్రాంతాలలో అయితే ఉంటుందో, చీకటి ఏ దేశాలలో, ఏ నగరాలలో ఎక్కడైతే ఉంటా ఉంటుందో అక్కడ డెవలప్ అనే డెవలప్మెంట్ అనేది ఉండదు, అభివృద్ధి అనేది ఉండదు. ఎందుకంటే సాతానే మరి ఆ పట్టణ ప్రాంతానికి అధికారిగా ఉంటారు కాబట్టి ఆ పట్టణము వరదిల్లుట వానికి ఇష్టం ఉండదు. కాబట్టి ఆ పట్టణ ప్రాంతాలను సాతాను ఏలుబడి చేస్తా ఉన్నది. దేవుడు మరి వెలిగించాలనుకుంటా ఉన్నాడు. దేవుని వెలుగు మరి లోకమంతటా మరి మనుష్యుని వెలిగించాలని చూస్తా ఉన్నది. కానీ ప్రజలు చీకటికి అలవాటు పడ్డారు. ఆ చీకటిని వారి వారే ఆ చీకటితోనే వారి జీవనం కొనసాగిస్తా ఉన్నారు. మనము కొరింథీయులకు రాసిన పత్రిక మరి నాలుగో రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తును క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లుగా ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేసింది. చీకట్లో ఉన్నవారిని రక్షించాలని దేవుని యొక్క సువార్త ప్రకాశము మరి వాక్యము ద్వారా వాళ్ళకు కలుగునట్లుగా వెలుగు వెలుగు ప్రకాశిస్తూ ఉన్నది. కానీ ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తుంది. దేవుడంటే తెలియని వారిని సువార్త ప్రకాశమానము ద్వారా వెలిగిద్దాం అనుకుంటా ఉంటే మరి ఈ యుగ సంబంధమైన దేవత వారి కన్నులకు గుడ్డితనం కలగజేస్తా ఉన్నది. అవిశ్వాసులైన వారిని రక్షించలేకపోతా ఉన్నది. మరి విశ్వాసులైన వారు కూడా ఆ చీకటికి బానిసలైపోతా ఉన్నారు, ఆ చీకటిలోనే మగ్గుతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, వెలిగింపబడకుండా మరి సువార్త ప్రకటింపబడకుండా సాతాను పలు ప్రాంతాలలో మరి ఆటంకం కలగజేస్తా ఉన్నది. సువార్త ప్రకటింపబడని ప్రాంతాలన్నీ చీకటి మయంగా మారిపోతా ఉన్నాయి. సాతాను మరి సంబంధమైన ప్రాంతాలుగా ఉంటా ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఈ దినాలలో సువార్తను ప్రకటిస్తామంటే అనేక ప్రాంతాలు సువార్తను త్రోసివేస్తా ఉన్నారు. మా జీవితం మాది, మా బ్రతుకులు మావి అని వెలుగునిచ్చే సువార్తను వారు త్రోసివేస్తా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి గమనించినట్లయితే సాతాను మరి మనుషులను బానిసలుగా చేసుకుంటా ఉన్నది. మన హృదయాలలో ఆ చీకటి ఎప్పుడైతే ఆ చీకటిని మనం ఉంచుకుంటామో చీకటి కార్యాలకు మనము అలవాటు పడతా ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి చీకటి మన జీవితాలలో మన పట్టణాలలో ఉంటే శాపం ఉంటుంది, దరిద్రత ఉంటుంది, రోగం ఉంటుంది, మరణము తాండవిస్తా ఉంటది.
మనకు అభివృద్ధి అనేది ఉండనే ఉండదు. ప్రభునందు ప్రియులారా, మేము ఒకసారి నల్గొండ జిల్లా వస్తాల నల్గొండ జిల్లా పస్తాల అనే గ్రామానికి వెళ్ళినప్పుడు, సువార్తకు వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది ప్రజలు సాతాను బంధకాలతో పట్టబడి ఉన్నారు. చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు దయ్యాల చేత పట్టబడి ఉన్నారు. ఎంతో విచారకరమైన పరిస్థితి ఉంది ఆ యొక్క గ్రామంలో. చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు వారి జీవితాలలో దయ్యము వారిని మరి వారి జీవితంలో దూరి ఉండటం చూశాము. ఎంత విస్తారంగా అక్కడ పరిచర్య జరిగిందంటే మూడు రోజులు చేశాము. మూడు రోజులు మరి ఆ పరిచర్య సరిపోదు. మరి ఆ గ్రామం అంతా సాతాను యొక్క ఆధీనంలో ఉన్నది. ఆ చీకటి ఆ ప్రాంతాన్ని ఏళ్తా ఉన్నాయి. అలాంటి ప్రాంతాలలో మరి వెలుగు కుమ్మరించబడినట్లయితే ఆ ప్రాంతము వర్ధిల్లుతుంది, ఆ ప్రాంతము దీవించబడుతుంది. ప్రియులారా, మరి యొక్క సమయంలో మన ప్రాంతాలలో, మన దేశాలలో, మన పట్టణాలలో ఉజ్జీవం రాకపోవడానికి గల కారణం ఏంటంటే చీకటి అది ఊపిరి పోసుకుంటా ఉన్నది. చీకటి మనుషుల హృదయాలలో అది స్థానము సంపాదించుకొని మనుషులకు ఉజ్జీవం లేకుండా చేస్తా ఉన్నది. మన సంఘంలో, మన పరిచర్యలలో, మన కుటుంబాలలో ఉజ్జీవం లేదు, దేవుని వెలుగు కుమ్మరించబడటం లేదంటే ఎక్కడో ఒక చోట మనం చీకటికి స్థానం ఇస్తా ఉన్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో దేవుని యొక్క వెలుగు కుమ్మరించబడాలి. దేవుని యొక్క వెలుగు మరి వెలుగు ప్రకాశము మన జీవితాలలో ఎప్పుడైతే కుమ్మరించబడతా ఉంటుందో అప్పుడు ఉజ్జీవము రగులుకుంటా ఉంటది. వెలుగు కుమ్మరించబడకపోతే మన జీవితాలలో, మన పట్టణాలలో, మన ప్రాంతాలలో, మన సంఘాలలో ఉజ్జీవం అనేది రానే రాదు. కాబట్టి ప్రియులారా, వెలుగు మన మీద ఉదయించినట్లుగా మనము వెలుగు సంబంధము కావాలి అని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, దక్షిణ కొరియా ప్రాంతాల్లో మరి పాల్ యాంగిచో అనే సేవకుడు ఉంటారు. ఆ దక్షిణ కొరియా ప్రాంతంలో వారి సంఘాలు వారి సంఘంలో మరి సంఘ అభివృద్ధి లేదు. ఈ సంఘ అభివృద్ధి కొరకు తను ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేసినారు. వారి ప్రాంతంలో ఆకాశము మరి తెరవబడడం వలన పరిశుద్ధాత్మ వారి సంఘం పైన కుమ్మరించబడి ఉన్నది. ఎప్పుడైతే వారి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో వారి దేశంలో మరి వారి పైన వారి దేశంలో ఉన్న ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ కుమ్మరింపబడ్డది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ కుమ్మరించబడిందో అనేకులు రక్షణ పొందినారు, అనేకుల హృదయాలు వెలిగించబడ్డాయి, అనేకులు వారి యొక్క జీవితాన్ని వెలుగు చేత నింపుకొని నింపుకొని ఉన్నారు. ఆ ఇప్పుడు అక్కడ పది లక్షల సంఘము మరి ఆవిర్భవించింది.
ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో కూడా మన సంఘాలపైన ఉన్న చీకటిని, మన వ్యక్తిగత జీవితాలపై ఉన్న చీకటిని మనం పారదోలాలి. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ దేవుణ్ణి మన జీవితాలలో ఆహ్వానించుకోవాలి. ఈ సమయంలో మన హృదయాలలో ఉన్న చీకటిని మరి మనము పారదోలాలి. వెలుగుని నువ్వు ఆహ్వానించినట్లయితే నీ జీవితము వెలుగుమయమైతా ఉంటది. దీపమును వెలిగించి ఎవరు కుంచము కింద పెట్టరు, మంచం కింద పెట్టరు. దీపమును వెలిగించి అది మిద్దె మీద పెడతారు. ఎందుకంటే అందరికీ వెలుగునివ్వడానికి. మీరు దేవుని యందు వెలుగై ఉన్నారని వాక్యం సెలవిస్తా ఉన్నది. వెలుగై ఉన్నట్లయితే మన వెలుగు ఎక్కడ ప్రకాశిస్తా ఉన్నది? నీ వెలుగు ఎంతమందికి, ఎంతమంది చీకట్లో ఉన్న వారికి వెలుగునిస్తా ఉన్నది? ప్రభునందు ప్రియులారా, మనము చూచినట్లయితే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదహారవ వచనము చూచినట్లయితే, జెబులూను నఫ్తాలి యోర్దాను నది తీరములందని అన్యజనుల ఆ ప్రాంతానికి యేసుప్రభుల వారు వెళ్ళినప్పుడు వారికి వెలుగు కలిగిందంట. మరణ ఛాయలో ఉన్న వారి ప్రాంతాల్లో వారికి వెలుగు కలిగినట్లు వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎప్పుడైతే యేసుప్రభుల వారు అక్కడికి వెళ్ళారో అక్కడ వెలుగు కలిగినట్లుగా మరి వాక్యము లేఖనము సెలవిస్తా ఉన్నది. దేవుణ్ణి మన జీవితాలలో ఎప్పుడైతే మనం ఆహ్వానించుకుంటామో అక్కడ వెలుగు అనేది కుమ్మరించబడతా ఉన్నది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం మనం చూసినట్లయితే మరి మే పెంతెకోస్తు దినమున మరి మేడగదిలో పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూస్తున్న వారిపైన పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలల వలె విగా విభాగింపబడిన నాలుకల వారి వారిపైన దిగ దిగి రావడం జరిగింది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి జీవితాలలోకి దిగొచ్చిందో వారు వెలిగినొందారు. వారి జీవితాలు వెలిగించబడినాయి, ప్రకాశమయమైపోయినాయి. పేతురు పరిశుద్ధాత్మను పొందుకున్న దినమున ఒక్క దినమున ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది రక్షింపబడడం మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, వెలిగి వారు వెలిగించబడిన దినం మొదలుకొని అనేక దినములు వారు దేవుని యొద్దకు చేర్చబడ వరకు కూడా వారు వెలుగుతూ అనేకులను వెలిగిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో కూడా మనము వెలుగుతూ అనేకులకు వెలుగునిచ్చేవారిగా మనము ఉండాలి. మన జీవితాలలో ఏలుబడి చేస్తున్న ఆ చీకటిని మనం పారదోలువారుగా మనము ఉండాలి. ప్రభునందు ప్రియులారా, మరి ఇట్టి సమయంలో దేవుడు నిన్ను కోరుతా ఉన్నాడు ఏంటంటే, దేవుని యొక్క వెలుగు ఆయన ఆయన నీలోకి కుమ్మరించ కుమ్మరింపబడాలని చూస్తా ఉన్నాడు. దేవుని దేవుడు నీలోకి రావాలని చూస్తా ఉన్నాడు. దేవుడే వెలుగై ఉన్నాడు. దేవుని వాక్యమే వెలుగై ఉన్నది.
దేవుడు నీ హృదయంలోకి ఎప్పుడైతే వస్తాడో నువ్వు వెలిగించబడతావు, చీకటి పారదోలబడతా ఉంటుంది. ప్రియులారా, మనం గమనించినట్లయితే నినివే, యోనా గ్రంథం మనం చూసినట్లయితే నినివే పట్టణము మరి పాపముతో నిండి ఉన్నది. దేవుడు ఆ నినివే పట్టణాన్ని మరి నాశనం చేయాలని అనుకున్నప్పుడు నాశనం చేయాలనుకున్నప్పుడు యోనాని నినివే పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటించమన్నాడు. ఎప్పుడైతే వారు సువార్తను ప్రకటించారో యోనా, వారు ఉపవాసం ఉండి తమ పాపములన్నిటినీ మానివేసుకొని మరి దేవుని వైపు తిరగడం జరిగింది. ఎప్పుడైతే ఎప్పుడైతే వారు మరి వారి పాపములను పాపము చేయుట మాని ఉపవాసం ఉండి వారి పాపములు ఒప్పుకొని దేవుని వైపు వారు తిరిగినారో, దేవుడు నాశనం చేస్తానన్న దానిని ఆ యొక్క మాటను వెనకకు తీసుకొని ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేయకుండా కాపాడినాడు. ప్రభునందు ప్రియులారా, ఇలాంటి అనేక ప్రాంతాలు, మరి ఇలాంటి అనేక ప్రదేశాలు, అనేక పట్టణాలు చీకట్లో మగ్గుతున్న ప్రాంతాలని మరి వెలుగుమయం చేయాలంటే నీవు వెలుగు చేత నింపబడాలి. నీవు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి మరి ఆ పట్టణాలను మనము దేవుని కొరకు సంపాదించాలి. మరి ఇట్టి సమయాలలో నీవు వెలిగించబడాలి. మన లోపలున్న ఆ చీకటిని మనము వెలుగు చేత పారదోలి దేవుని కొరకై పట్టణాలను, ప్రాంతాలను మరి సంపాదించినట్లుగా దేవుడు అట్టి కృప నీకు అనుగ్రహించును.